YSRCP. ఇకపోతేనండి, నిన్న జరిగిన మన రైతు పోరు బాట, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ మాట అన్నారో జనాల్లోకి మనం వెళ్ళాలి, రైతులకు అండగా ఉండాలి అని ఆ రోజు కేటాయించేసరికి కూటమి పార్టీకి వెన్నులో వణుకు పుట్టేసిందండి. కూటమి పార్టీ వాళ్ళకి భయం పుట్టేసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వెళ్తున్నారంటే చాలండి ప్రతి ఒక్కరికి దడే. జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉండే కన్నా జనాల్లో ఉంటే చాలా డేంజర్ అండి. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉంటే దెబ్బ అయిపోతాం, జనాల్లో ఉంటే మన కూటమి పార్టీకి ఇంకా చావు దెబ్బ అన్నట్టుగా తయారైందండి కూటమి పార్టీ వాళ్ళు తీరు. నిన్న చూసాం. నిన్న ఏం చేశారు? ఈ రైతు పోరుబాట అనే కార్యక్రమానికి అడ్డుగా ఏం చేస్తే బాగుంటుందని, ఏం చేస్తే దీన్ని మనం ఆపగలం, ఏం చేస్తే దీన్ని జనాలకు తెలియకుండా చేయగలమని ఆలోచించుకుని వీళ్ళు ఓ పక్కన విజన్ 2047 అనే ప్రోగ్రాన్ని విజయవాడలో పెట్టుకుని అది అటర్ఫ్లాప్ చేసుకుని, మొన్నేమో సీజ సిప్ అన్నారు, అది అటర్ఫ్లాప్ అయింది. నిన్న ఏం చేశారు? నిన్న విజన్ 2047 అని చెప్పి మీటింగ్ పెట్టారండి, అది కూడా తుస్సుమంది. ఈ రైతు పోరుబాట అనేది మాత్రం బ్లాక్ బస్టర్ అవుతూ ఉంది, జనాలకి దగ్గర అవుతూ ఉంది అన్నమాట ఆ మీటింగ్. రైతులందరూ సహకరించి ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులందరూ, నాయకులు అందరూ, కార్యకర్తలందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చాలా అంటే చాలామంది రోడ్లు ఎక్కి నిరసనలు తెలిపారండి. జగన్మోహన్ రెడ్డి గారి ఒక్క మాట కోసం జనం అందరూ రోడ్డు ఎక్కి మరి కూటమి పార్టీకి ఎదురు తిరిగారండి నిన్న. దాన్ని ఎలా డైవర్ట్ చేయాలని ఆలోచించారు. మొన్న అప్పుడు సీజ్ the ship అన్నారు, అది అట్టర్ఫ్లాప్ అయింది. విజన్ 2047 కూడా అట్టర్ఫ్లాప్ అయింది. ఏం చేస్తే బాగుంటుంది? ఈ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకి చాలా మంది జనం వస్తూ ఉన్నారు, దీన్ని ఎలా అడ్డుకట్ట వేయాలి అనేసరికి ఎప్పుడో మన అల్లు అర్జున్ గారికి ఆ కుటుంబానికి సంబంధం లేకపోయినా కానీ అల్లు అర్జున్ గారు ఆ థియేటర్ కాడికి వెళ్తే ఆ తొక్కేసలాటలో ఒక ఆమె చనిపోయిందండి. అది చాలా బాధాకరం. తప్పు తప్పే, ఎవరైనా కానీ తప్పు తప్పేనండి. కానీ అక్కడ ఆయనకి తెలుస్తుంది చెప్పండి. పోనీ ఆయన చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి నేను ఆ కుటుంబానికి అండగా ఉంటాను, ఆ కుటుంబానికి తోడుగా ఉంటానని 25 లక్షలు ప్రకటించారు, బాగుంది. మరి అన్ని 8 రోజులు అవుతున్నా కానీ అల్లు అర్జున్ గారు ఆవిడ ఆ ఫ్యామిలీ తొక్కిసలాటలో చనిపోయి 8 రోజులు అవుతున్నా కానీ ఈ రోజు ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి? నిన్నో మొన్నో ఈ రోజో లేకపోతే అంతకు ముందు రోజో వేసుకోవాలి కదా. కరెక్ట్గా నిన్నే ఎందుకు తీసుకొచ్చారు? నిన్నే ఎందుకు అల్లు అర్జున్ గారు ఇంటికి వెళ్ళి మరి ఆయనకి అరెస్ట్ ఇచ్చారు?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలి అసలు? అలాంటి ఆయన్ని ఒక నేషనల్ వైడ్లో క్రేజ్ ఉన్న ఒక యాక్టర్ని అరెస్ట్ చేస్తే మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ అయిపోతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన రైతు పోరుబాట అనే కార్యక్రమానికి మనం డైవర్ట్ చేసేయచ్చు, జనాల మధ్యలోంచి మనం ఈ రైతు పోరుబాటని తప్పించేయచ్చు అన్న ఒక్క ఉద్దేశంతోనే కేవలం కుట్ర పన్ని కుట్ర రాజకీయం చేస్తూ ఈ కూటమి పార్టీ వాళ్ళు అల్లు అర్జున్ గారిని తీసుకొచ్చారండి. ఎప్పుడో జరగాల్సింది అది. అప్పుడే ఆ ఘటన జరిగిపోయి నాకు తెలిసి ఇంచుమించు 8 రోజులు 10 రోజులు అవుతుంది. మరి ఆ జరిగిన ఎమ్మటే ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చి పెట్టొచ్చు, లేకపోతే ఇయ్యాల పెట్టొచ్చు, లేకపోతే మొన్న పెట్టొచ్చు. కానీ నేరుగా నిన్న ఎందుకు పెట్టాలి? దీని వెనకాల ఖచ్చితంగా కూటమి పార్టీ నాయకుల హస్తం ఉందండి. అరే అల్లు అర్జున్ గారు ఏం చేశారు అసలు? ఇది 175 నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యేకి, ఒకే ఒక్క ఎమ్మెల్యేకి, అది ఆయన స్నేహితుడు కాబట్టి ఆయన ఒక్క ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే ఆయన మీద ఇంత కక్ష. ఇటు ఒక్క ఎమ్మెల్యేకి సపోర్ట్ చేశాడని ఆయన మీద ఇంత కక్ష కడితే, మా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా సపోర్ట్ చేస్తే ఇంకా అల్లు అర్జున్ గారి మీద ఎంత పడి ఏడుద్రో ఈ కూటమి పార్టీ వాళ్ళు. అవునా కదా మీరు చెప్పండి? అవునా కదా మీరు చెప్పండి? డైరెక్ట్గా మా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చి, ఒక ఎమ్మెల్యే కాకుండా డైరెక్ట్గా మా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చేస్తే ఈ కూటమి పార్టీ వాళ్ళు ఎంత కుళ్ళిపోయేవారు అసలు. ఒక్క ఎమ్మెల్యేకి సపోర్ట్ చేసినందుకే ఈ జనసేన కార్యకర్తలు అవని, ఈ జనసేన నాయకులు అవని, ఈ తెలుగుదేశం కార్యకర్తలు అవని, కూటమి పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ ఇంత పడి ఎడుతూ ఉన్నారు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే ఇంకా అల్లు అర్జున్ గారిని ఇంకెలా తట్టుకుంటారు వీళ్ళు? కేవలం రైతు పోరు బాట అనే కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడానికే ఈ అల్లు అర్జున్ గారి సీన్ని తీసుకొచ్చారండి. మరి ఒక సామాన్యుడు కేసు పెడితేనే నేషనల్ వైడ్లో ఉన్న ఒక యాక్టర్ని అరెస్ట్ చేశారు అని అంటే మరి పుష్కరాల సమయంలో, అంటే ఈ మాట అందరూ చెప్పేశారు కానండి, కొంచెం నా వీడియో లేట్ అయింది ఏమనుకోకండి, కొంచెం పనుల వల్ల త్వరగా చేయలేకపోయాను, పడిపోతున్నాను కానీ చెయ్యాలి అని చెప్పి చెప్పేస్తా ఉన్నాను. మీరు అరే చెప్పేసింది మళ్ళీ చెప్తున్నాడు అని చెప్పి అనుకోవద్దండి, సరేనా? ఎవరు చూసినా కానీ లాస్ట్ వరకు చూడండి. కట్టేస్తాను, చీకటి పడిపోతుంది కాబట్టి కట్టేస్తాను, ఎక్కువసేపు మాట్లాడండి. మరి ఒక సామాన్యుడు కేసు పెట్టాడని ఒక నేషనల్ వైడ్లో ఉన్న ఒక యాక్టర్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. మరి అలాంటప్పుడు కేవలం ఫోటోషూట్ కోసం, కేవలం తన అధికార దాహం కోసం పుష్కరాల సమయంలో ఆయన ఫోటోషూట్ కోసం, ఆయన నటన కోసం అక్కడికి వెళితే 30 మంది ఎంతమంది చచ్చిపోయారండి.
పుష్కరాల సమయంలో. మొన్న మొన్న మన రాష్ట్రంలోనే చీరలు పంపిణీ చేస్తాం అది చేస్తామంటే ఆ తొక్కిసలాటలో చనిపోయారు. మరి ఆ మనిషిని ఎందుకు పట్టుకోరండి? ఆ మనిషిని ఎందుకు కేసేరు? జనసేన బ్యానర్లు కడితే కొంతమంది చచ్చిపోయారు, మరి ఆయనకి ఎందుకు కేసేరు? అంటే ఇవన్నీ ఒక్క YSRCP పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళ మీదేనా ఈ కేసులన్నీ? అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటే చాలు, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటే చాలండి, అంతే. నొక్కేస్తారు వాళ్ళని, కక్షతో తొక్కేద్దామని చూస్తూ ఉంటారు. కేవలం రైతు పోరు బాట అనే కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడానికే ఈ అల్లు అర్జున్ గారి కేసుని తీసుకొచ్చింది కూటమి పార్టీ. నిన్న మొన్న మొత్తం నిన్నే కదా మొత్తం మోత మోయించేశారు నిన్న. ఇంకా ఈ ఎప్పుడైతే ఒకరోజు జైలుకి వెళ్ళారో, ఈ అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో అండి, కొంతమంది అంటే చాలా మంది ఉన్నారు కదా, అందులో కొంతమందికి చాలా సంతోషంగా ఉంటుంది, ఎగిరి గంతేస్తారు, అసలు మామూలుగా నిద్ర కూడా పట్టుతారు, భలే జరిగింది భలే జరిగింది అంటారు. చాలా మందిలో కొంతమంది అడవలో మీకు తెలిసిపోయే ఉంటుంది, బాగానే వెళ్ళిపోయాడు బాగానే వెళ్ళిపోయాడు అని. డైవర్ట్ చేయడానికి ఇన్ని కథలు అల్లాలా, డైవర్ట్ చేయడానికి ఇన్ని కుట్రలు పన్నాలా? అరే రేపు ఇయ్యాలో అంతకు ముందో చేసుకోవాలి, కానీ కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేదానికే దాన్ని అటాచ్ చేయడం, డైవర్ట్ చేయడానికి. మీరు ఎన్ని డైవర్ట్ చేసినా, మీరు ఇస్తానన్న హామీలు ఇవ్వకపోతే, మీరు చేస్తానన్న పథకాలు ప్రజలకు అందించకపోతే ఖచ్చితంగా మీ కూటమి పార్టీ మీద ప్రజలు తిరగబడే రోజు వస్తుందండి. మా జగన్మోహన్ రెడ్డి గారు పండగ తర్వాత జనాల్లోకి వస్తారు, దమ్ముంటే ఆపుకోండి. I don't care అండి. <laughs> మీకు లాస్ట్గా మాట చెప్తానండి, పరాయుడు మనోడైనా కానీ, బాగా పరాయుడు మనోడైనా కానీ దొర్లుకుంటూ పాక్కుంటూ దేక్కుంటూ వెళ్ళిపోతాం. అదే మనోడు అనుకోండి, మనోడు పరాయుడు అనుకోండి, నక్కలాగా తాబేల్లాగా ఆలోచించి ఆచితూచి అడుగులేస్తూ వెళ్తా ఉంటామండి. ఎందుకంటే మనోడైనా పరాయోడు కాబట్టి. ఇది అని మీకు అర్థమైపోయే ఉంటుందండి. మరి ఈ ఎన్ని చేసుకున్నా కానీ కూటమి పార్టీని ఈసారి జమిలీ ఎలక్షన్లో ముంచేయడం ఖాయం, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీరు ఎన్ని కేసులు వేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జనం బలం ఉందండి. ఒక్క పిలుపు మొత్తం రాష్ట్రం అంతా రైతులు కథంలోకి వచ్చారు, కదిలి వచ్చారు, మొత్తం మొత్తం అంతా కదిలి వచ్చారు.
అలాంటిది ఇంకా సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో 2 రోజులు మీటింగ్ అంటే ఇంకా మామూలుగా ఉండదు, దండయాత్ర గుర్తుపెట్టుకోండి. మరి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాడు. పార్టీ జెండాను ఎప్పుడు భుజాన్ని వేసి మోస్తాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తే జనమే ఈ రోజు నాడు పార్టీకి ఎన్ను ముక్క, అది గుర్తుపెట్టుకోండి. ఈ తూతే మంత్రంగాళ్ళు ఈ మబ్బుల్లాగా వచ్చి వెళ్ళిపోయే ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉందనగానే సడి సప్పుడు లేకుండా రాజీనామాలు చేసి పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని నమ్మండి. నీతిగా నిజాయితీగా రాజకీయం చేసే నాయకుడిని నమ్మండి. పార్టీలు మారిపోయేవాడిని అసలు నమ్మొద్దండి, గుర్తుపెట్టుకోండి. ఈ పార్టీలు మారిపోయేవాళ్ళు, పూటకో జెండా మార్చేవాళ్ళు, గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు, వీళ్ళు ఏంటంటే అండి సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి కోసం తప్ప ప్రజలకి మంచి చేయడానికి కాదు పార్టీలు మారేది, గుర్తుపెట్టుకోండి. ప్రజలకి మంచి చేయడానికి అయితే కాదండి, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికే పార్టీలు మారుతా ఉంటారు. అలాంటి నాయకుడి వెనకాల తిరగొద్దండి, అలాంటి నాయకుడిని బహిష్కరించండి. ఏదేమైనా కానండి, ఆకాశం భూమి అన్నది ఎంత నిజమో కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది అంతే నిజం. కష్టాలు ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త ఏం కాదండి. కుంగిపోవడం కూడా అతను నైజం కాదు. పార్టీ కార్యకర్తలే ఎన్ను ముక్కలు, గుర్తుపెట్టుకోండి. జమిలీ ఎలక్షన్ల దగ్గరలోనే ఉన్నాయి అంటున్నారు. ఖచ్చితంగా కష్టపడదాం పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుందాం. జై జగనన్న, జై జగనన్న. జమిలీ ఎలక్షన్లు నిజంగానే ఉన్నాయా? ఖచ్చితంగా బ్రో ఉన్నాయనే అనుకుంటున్నాను. నాకు కూడా మొత్తం ఉంటాయి ఖచ్చితంగా. జమీల్లో కొడుతున్నాం, అయిపోయింది. చూద్దాం. నాకు తెలిసి అయితే మళ్ళీ వీళ్ళు పొత్తులు పెట్టుకునే వస్తారు అబ్బా, సింగిల్గా పోటీ చేయలేరు. మళ్ళీ మా జమ్ములు కాదు, దాని ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింగిల్గానే వస్తాడు. సింగిల్ సింహం సింగిలే. అరే ఎన్నికల ముందప్పుడు ఎన్ని గుండ్లు పొలమని గుద్దేసుకున్నారు. అరే 30,000 మంది ఆడపిల్లలు ఏర్రా స్వామి అంటే అసలు చెప్పరు. 30 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు అన్నారు, ఏడ్రా అంటే అవి చెప్పరు నాకు ఎప్పుడు కూడా. అరే మీరు ఇత్తనన్న సూపర్ 6 ఏదిరా బాబు, మీరు ఇత్తనన్న తల్లికి వందనం ఏమైపోయిందిరా బాబు అంటే దాని గురించి మాట్లాడరు. ఏ బొగడగాళ్ళు బొగడ మాటలు మాట్లాడుకుంటా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఉద్దానం కట్టించారని చెప్పి గత ప్రభుత్వం కట్టించిందని పవన్ కళ్యాణ్ గారే అన్నారు. అది ఇప్పటికీ ఒప్పుకోరు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించేశారు కాబట్టి. అది చంద్రబాబు నాయుడు కట్టించడం అయితే వాడి అమ్మ చంద్రబాబు నాయుడు కట్టించాడు అని చెప్పి డప్పు వేసుకునేటోళ్ళు. అరే నాడు నేడు త్వరగా స్కూళ్ళు మార్చారా బాబు అని చెప్పి మొన్న పేరెంట్స్ మీటింగ్ ఏదో పెట్టినప్పుడు ప్రూవ్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారాగా స్కూల్ని ఎలాగ అభివృద్ధి చేశారో, స్కూల్ని ఎలా మార్చారో ఈ కూటమి పార్టీ నాయకుల ద్వారానే కదండి తెలిసింది. అరే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చాలా ఒక్కోటి ఒక్కోటి మీ కూటమి పార్టీ, మీ పవన్ కళ్యాణ్, మీ చంద్రబాబు నాయుడు, మీ లోకేషే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని బయటకు తీసుకొస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఖచ్చితంగా ఈ 6 నెలల్లో చాలా మందికి తెలిసింది. ఇంకా ముందు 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 కూడా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈ జనానికి తెలుస్తూ ఉంటుందండి. మరి ఉంటానండి, మరి సన్లైట్ పడిపోతుంది, మరి చీకటి అడిపోతుంది. నేను పోతాను, పోయి పని చేసుకుని మళ్ళీ వచ్చి పడుకుంటాను. ఉంటానండి మరి.